Preview, preview, preview.
Hello hello, ఇప్పుడు ఏం లేదు, రెండు పాయింట్స్ ఉన్నాయి. ఒకటేమో పంట తీయకముందే ధ్వంసం చేస్తారనేది ఒకటి, అయితే డబ్బులు పడకుండానే తీసుకుపోతున్నారు అనేది రెండు. డబ్బులు పడ్డాయా పడలేదా అని క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
లేదు సార్.
మరి ఎట్లా?
అయితే సార్ దీని గురించి మనము పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చట్టం ప్రకారం రెండు వేల పదమూడుకే బిఫోరే, అంటే మన కొత్త స్టేట్ ఫామ్ కాకముందే దీని యొక్క ల్యాండ్ అక్విజిషన్ అంతా అయిపోయింది. అంటే బొమ్మాపూర్ నుంచి రాపల్లి కోట వరకు, ఎంకపల్లి వరకు మొత్తం ఆరున్నర కిలోమీటర్ మెయిన్ కెనాల్ సార్. ఇది ఆయకట్ కెనాల్ సార్ అన్ని. సో ఇంకా పిల్ల కాలువకు ఇంకా సర్వే నడుస్తుంది సార్, కానీ ఇంకా ఏం లేదు. సో అప్పుడే అరవై రెండు ఎకరాల ఇరవై గుంటలు మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసేది. కానీ అప్పుడు ఉన్న మనకు కొత్త స్టేట్ ఫామ్ అవడం, మనం
రెండు విషయాలు. రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిరని చెప్పారు. అదే రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు పది సంవత్సరాలలో కొంతమందికి మళ్ళీ కొత్త పట్టాలు చేసారు. ఓకే, కొత్తగా పట్టాలు అయినాయి. పది సంవత్సరాల తర్వాత మీరు మోక మీదకి వస్తున్నారు, మీ అవార్డు క్యాన్సిల్ అయిపోయింది. మీరు ఆల్రెడీ మీరు రెజ్యూమ్ చేసుకోలేదు, చేసుకోలేగా మీరు మీరైతే పొజిషన్ లేరు కదా, అంటే మీ అవార్డు ఫోర్స్లో లేదు కదా. వినండి వినండి ఒకటి.
రెజ్యూమ్ పీరియడ్ రెజ్యూమ్ చేసిన పీరియడ్ ఎంత మీకు అన్నీ తెలుసు.
రెండోది ఇంకోటి, మళ్ళా మళ్ళా మీరు పట్ట వినండిగా, అన్నీ తెలుసు కనుకనే నేను అడుగుతున్నా. మన మీ మీరు మా కాళేశ్వరం ప్రాజెక్టు kcr గారిది కూడా, kcr గారు పెట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా చేసారు. ఇసోంటి ఇసో ఒక నిమిషం, ఇసోంటి ఎక్కడ జరగలేదు. ఒకటేమో కొత్తగా పట్టాలు చేసిర్రు. పట్టాలు చేసినప్పుడు వాళ్ళని కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి ఒక అంశము. రెండో అంశం ఏంటంటే ఈ ఇష్యూ ఒక బొమ్మాపూరు, ఒక ఎల్కేశ్వరము, ఒక సూరారము, ఒక రాపల్లికోటలో లేదు. కాటారం కాడ కూడా సేమ్ ఇదే అంటున్నారు, మాకు పైసలు రాలేదంటున్నారు. ఈ నియోజకవర్గంలో పాత హిస్టరీని మీరు తెలుసుకోవాలి. కొత్తగా వచ్చే ఆఫీసర్స్ మీకు ఈ ప్రాంతం గురించి తెలియదు. ఇక్కడ అనేక భూముల మీద అవకతవకలు జరిగినాయి అండి. ఇంకొకటి, ఏ ప్రభుత్వం అయితే ఇవాళ నడుస్తుందో ఆ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, పాత కాళేశ్వరంలో కోల్పోయిన భూములకు కూడా పరిహారం పెంచిస్తా అన్నది. కనుక మీరు మంత్రి గారు ఏదైతే మీకు చెప్తున్నాడో మేము భూ భూములు మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నామని, హ్యాండ్ ఓవర్ చేసుకున్నా మా డబ్బులు అప్పటికి సరిపోతలేవు, ఇవాళ మేము మీకు భూమి ఇస్తున్నాం. కనీసం ఇంకొకటి, మీరు హద్దు పెట్టినా కూడా ఇట్లా క్రాప్ను ఖరాబ్ చేసడం అని ఉన్నదా? మీరు పాత కా పెద్ద కాళేశ్వరంలో మీరు చేసిన క్రాప్ క్రాప్ కాంపెన్సేషన్ మీ చేతులతోటి ఇచ్చిర్రు, మీరు రికమెండ్ చేసిర్రు, అధికారులు రికమెండ్ చేస్తేనే పైసలు ఇచ్చింది గవర్నమెంట్. చేసిరా చేయలేదా మీరు?
మరి ఇప్పుడు మీరు ఎందుకు నోరులు మెదుపుతలేరు? మెదపకండి, మీరు ప్రభుత్వానికి పనిచేయండి. మరీ పోలీసులు ఆయన ఏమంటుండు, ప్రజలకు స్వేచ్ఛ, పోలీసు వాళ్ళు ఎందుకు అంటుండు?
పోలీసులు ఇరవై ముప్పై మంది సార్, ముప్పై మంది పోలీసులు పెట్టుకుని పోలీసులు పెట్టుకొని మమ్మల్ని పడేస్తా అంటారు.
పోలీసు వాళ్ళు వచ్చారా ఎప్పుడన్నా? ఇదేం పద్ధతి మీది? ఇప్పుడు ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే పాత కాళ పెద్ద కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టుకు పరిహారం తక్కువ ఇస్తే వాళ్ళకి మళ్ళీ పరిహారం ఇస్తా అని రాసింది.
దొంగతాను దగ్గర దగ్గరికి పోకుంటారు.
మీరు పాతగా హ్యాండ్ చేసుకున్నారా? హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, పరిహారం కూడా మొత్తం ఇయ్యలేదు.
ఆ రాసింది కూడా ఇక్కడ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే.
మీరు ఇక్కడ ఎమ్మెల్యేనే రాసిండు, ఈ రాసిన మేనిఫెస్టో కమిటీ చైర్మనే మన ఎమ్మెల్యే. కాళేశ్వరం ప్రాజెక్టు ఉద్దేశించుకునే మన ఎమ్మెల్యే రాసిండు.
అంటే చిన్న
అయినప్పుడు
ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ముంపునకు గురైన రైతులకు ఆర్థిక చేయూత, ముంపుకు గురైన గోదావరి కృష్ణా పరివాహక ప్రాంతాల్లో కరకట్టల నిర్మాణం, ఆర్థిక చేయూత అన్నారు.
చేసుకుంటున్నది
సార్ ఇక ఈయన నీది ఆఫ్ మైండ్, నీకేం లేదు, మూసుకొని కూర్చోమన్నాడు సార్. నేను అడిగితే
ఎట్లా అంటారు చెప్పండి, ప్రజల్ని పట్టుకొని.
ఎలికేషన్ సొప్పరి చెట్టుకి ఏమన్నావు, మాకు ఆర్డర్ ఇచ్చిన సార్ అని అడిగిన.
ఇప్పుడు నీదేది నీ నీ పాస్ ఎయిటీ ఫోర్ చట్టం అన్నారు కదా, రెండు వేల పదమూడు చట్టంలో మనం ఎలా పనిచేస్తున్నాం.
పోలీసు అలా దొరకబట్టింది
ఆమె కొత్త డిజిటల్ పాస్బుక్ వచ్చింది, మరి ఆమెకి ఇచ్చిన మీద కేసు పెట్టండి.
పాత అన్న సార్, పాత అంటే పాత కూడా చూపించిన సార్. ఇతను ఏమన్నాడు, ఇది నాది గోరంబోక్ భూమి నాది అన్నారు సార్.
కలెక్టర్ గారికి అన్నీ చెప్తాం.
అరే నువ్వు మీరు ఇగో వినండి వినండి, నీ గారు తిరుపతిలో ఆరుగురు చచ్చిర్రు, సస్పెండ్ అయింది.
ఇతను మీరు అన్నారు అన్నారు ఫేస్ టు ఫేస్.
ముఖ్యమంత్రి అయినా ఎస్పీ అయినా డిఎస్పీ అయినా ఎవరైనరు? మరి అది గుర్తుపెట్టుకో.
ఇగో మేము దున్నుకుంటామన్నారు సార్, దున్నుకుంటాడంట
నువ్వు ఎట్లా పడితే అట్నే పోలీసు వాళ్ళు ఇచ్చిండుగా, కలెక్టరు మంత్రి ఎమ్మెల్యే ఇచ్చిండు కానీ ధ్వంసం చేస్తే నీ ఊరి వస్తుంది.
పోలీసులు పట్టుకుని వస్తారు.
అది కూడా గుర్తుపెట్టుకోవాలి. మేము మేము ఇడిచిపెట్టామంటిగా ఇను మేము ఇన్ని రోజుల ప్రజలు కోఆపరేట్ చేస్తాను కనుక మేము ఏం మాట్లాడలే.
పన్నెండు.
ప్రజలు ఈ వీడియోలు చూసి చలించిపోయి వచ్చినాం. మేము కూడా project కట్టినాం, కానీ ఇట్లా ఎవరిని తీసుకుపోయి దౌర్జన్యం చేసి ప్రజలు పోలీసులు పంపిస్తారని ఎక్కడ పేరు రాలే మనకు.
sir. Yes sir, yes sir, sir protection అంటే సార్ మాకు ప్రొటెక్షన్ ఇచ్చినట్టు ఎక్కడుంది సార్?
రెండు వేల ఎకరాల మనం భూసేకరణ చేసినాం, మీ చేతిలో మీద చేసిరు కదా. నేనే ఉన్నా కదా ఆ రోజు, మీరే ఉన్నారు కదా. మరి ఎందుకు చేంజ్ అవుతారు అప్పటికి ఇప్పటికి? ఇది కాదు సార్ ప్రాజెక్టు కట్టే తరీకా అని చెప్పండి.
ఒకటి విచిత్రం ఏంటిదంటే అప్పుడు అప్పుడు సర్వే చేసిన వాళ్ళ భూములు పోతలేవు, అప్పుడు సర్వే చేసిన వాళ్ళ భూములు పోతలేవు సార్.
ఆహా, అవును,
ఇప్పుడు తాజాగా ఎలాంటి సంబంధం లేని వాళ్ళ భూములు పోతా ఉన్నాయి.
అంటే అలైన్మెంట్ చేంజ్ అయింది సరే, అట్లా అంటాను కదా.
అలైన్మెంట్ మార్చిర్రు.
మ్యాప్ మ్యాప్నే చేంజ్ చేసింది సార్,
ప్లాన్ అంతా చేంజ్ అయింది. అది.
ప్లాన్ అంతా చేంజ్ అయింది.
మాదేపూర్ మండలంలో గల చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు పనులలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులను ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఈ ప్రాజెక్టు పనులు మంథని శాసనసభ్యులుగా మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇది సంవత్సర కాలంలోనే పూర్తి చేస్తా అని విఫలమవడంతో మేము ప్రశ్నించినాము. మీరు ఎన్నికలలో గెలిచిన తర్వాత చెప్పిర్రు కాలే సంవత్సరం లోపలనే పూర్తి చేస్తా అన్నారని నిలదీస్తే మేము ప్రతిపక్షంగా అడిగితే బాధ్యతాయుతంగా పనిచేయాల్సినటువంటి ఎమ్మెల్యే ప్రజల మీద దాడులు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఆయన ఎన్నికల కన్నా ముందు ఒక రకంగా, ఎన్నికల తర్వాత ఒక రకంగా ఉన్నాడు అనటానికి అనేక వీడియోలు ఉన్నాయి. ఇదే మనం పెద్ద కాళేశ్వరం కట్టేటప్పుడు అబ్బ పరిహారం తక్కువ వస్తూ ఉన్నదని చెప్పిండు, పరిహారం ఎక్కువ ఇప్పిస్తా అని మేనిఫెస్టోలో చెప్పిండు. కానీ వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టులో మాకు పరిహారమే రాలేదని వాళ్ళు మొత్తుకుంటా ఉంటే, కనీసం ఎమ్మెల్యే, ఇక్కడ ప్రజల ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యే కనీసం భూపాల్పల్లిలో కూర్చొనైనా హైదరాబాద్కైనా రైతులను పిలిచించుకొని, రైతులు కూడా పెద్దగా లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే ఇక్కడ మాదేపూర్ మండలంలో అరవై రెండు ఎకరాలని అధికారులు చెప్తా ఉన్నారు. కాటారంలో కూడా కొంత సమస్య ఉన్నది, ఈ మహముత్తారంలో కొంత ఉండొచ్చు. ఈ అందరినీ కూడా ఒక దగ్గర పిలుచుకొని మాట్లాడి వాళ్ళకు అవసరం అనుకుంటే ఒక కొత్త జీవోను తీసుకొచ్చి, ఇక్కడ మన ప్రభుత్వాలు ఎక్కడైతే ఇబ్బంది ఉంటాయో ఆ రోజు నష్ట మాకు ఏది మనకు ప్యాకేజ్ కావాలి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకు కూడా ప్యాకేజ్ కావాలంటే kcr గారు మిడ్ మానేర్ ప్రాజెక్టు ఒక జీవోని తీసుకొచ్చి అక్కడ పిల్లలకు ప్యాకేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అటువంటి జీవోలు తీసుకురావాలి. రోజు ముఖ్యమంత్రి revanth reddy గారి పక్క కూర్చోబెట్టుకొని కూర్చొని ఈ ఈ ప్రాంత ప్రజలు ఓట్లేస్తే గెలిచి ఆయనతోటి పొగిడించుకుంటా ఉన్నాడు. కానీ ఇక్కడ ప్రజలకు మాత్రం ఏం చేస్తలేడు. కనుక ఈ ప్రాంతంలో రైతులకు ప్రజలకు నేను అనేక సార్లు మొత్తుకున్నా, మొరబెట్టుకున్నా, మనము మంత్రి ఎమ్మెల్యే కుటుంబాన్ని ఆయన నమ్మితే గొర్రె కషాయాన్ని నమ్మినట్టే అవుతుంది. ఆలోచించండి. ఆయనకు మన ఓట్ల మీద ఉన్న ప్రేమ మన మీద ఉండదు. ప్రజలంటే ఆయనకు ఏమాత్రం ఒక విలువ లేదు. ప్రజాస్వామ్యం అంటే ఆయనకు నమ్మకం లేదు. ఆయనకు ఆయన జీవో కావాలి, ఆయన చట్టం కావాలి, ఆ కుటుంబానికి పదవులు కావాలి. పదవి వస్తే తమ్ముడు రాజ్యమేలాలే, ఆయన హైదరాబాద్లో కూర్చొని రాజరికం నడిపించాలని నేను మొత్తుకున్నా కూడా వినిపించుకోలేదు. ఇవాళ కనబడతా ఉన్నది మంతిని ప్రాంతంలో రైతులకు నీళ్లు లేవంటే మాట్లాడతలేడు. ఇక్కడ రైతులు, దళితులు, బీసీలు ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నారు. ఇక్కడ పోయేటి కూడా వాళ్ళే భూములు పోతా ఉన్నాయి. కనీసం వాళ్ళకైనా జవాబు చెప్పడు, కనీసం కలెక్టర్లన్నా మాట్లాడరు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ ఇప్పటి వరకు నోరు మెదపలేదు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ నోరు మెదపతలేడు. ఎమ్మెల్యే అయితే కనబడుతూనే లేడు. కనబడ్డా పోలీస్ పహారలో కనబడతా ఉన్నాడు. కనుక ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎప్పటికైనా మట్టి పనికైనా ఇంటివాడు మనవాడైతేనే పని మంచిగా జరుగుతుంది. అంతానికి దాదాపు రెండు వందల పై కిలోమీటర్ల పెద్ద ఎత్తున భూసేకరణ చేసినాం. ఒక్క చిన్న సమస్య కూడా జరగలేదు. ఏమైనా సమస్యలు వస్తే నేను ఎమ్మెల్యేగా కూడా సూరారం కచ్చి కూర్చున్నాం, మేడిగడ్డలో కూర్చున్నాం, ఆ ప్రాంతంలో అంతా కూడా ఎప్పటికప్పుడు రైతులతో మాట్లాడి అనేక సమస్యలు పరిష్కారం చేసినాం. కానీ ఇవాళ ఎమ్మెల్యే మాట్లాడకపోవడం, నేను మాట ఇచ్చిన కదా మాట నిలబెట్టుకోవాలని రైతులను మీదకి దాడులకు పోలీసులను దిగడం. ఇక్కడ ఒక పెద్ద మనిషి అడుగుతా ఉన్నాడు, ఎందుకు పోలీసు వాళ్ళు అవసరం, మేము ఎవరి భూములు గుంజుకోలేదు కదా, ఎవరి భూములలో మేము తిష్ట వేయలే కదా, మా తాత ముత్తాతల కాడ నుంచి అనుభవిస్తున్నటువంటి మా భూములను తీసుకునేటప్పుడు మమ్మల్ని పరిగణలోకి తీసుకోవాలి, మాతో మాట్లాడాలి. ప్రజాస్వామ్యం అంటే పోలీసులను పెట్టి నడిపించడమా? ఇదేనా రాహుల్ గాంధీ పట్టుకొని ఢిల్లీలో సంవిధాన్కు బచావని రాజ్యాంగం బుక్కును పట్టుకొని తిరుగుతా ఉన్న రాహుల్ గాంధీ ఇక్కడ మంత్రిలో మీ ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడో కనీసం కూడా దృష్టి పెట్టమని మేము అడుగుతా ఉన్నాం. కనుక మీరు ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలంటే మీరు ఎప్పుడో పైసలు ఇచ్చినా అని చెప్తున్నారు, పైసలు రాలేదని చెప్తున్నారు ఇక్కడ రైతులు. పైసలు వచ్చినాయా రాలేదా, వస్తే ఏ విధంగా వచ్చినాయో మీ దగ్గర పేపర్లు ఉంటాయి, పేపర్లు చూపించండి ప్రజలకి. మీ సంతకం ఉన్నదా, సంతకం రాదంటే కాదంటే ఎఫ్ఎస్ఎల్కి పంపించండి. మీరు అధికారంలో ఉన్నారు కనుక ఎఫ్ఎస్ఎల్ కూడా ఒక రోజులో రెండు రోజుల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మెప్పించి ఒప్పించి ప్రాజెక్టులు కట్టాలి కానీ ప్రాజెక్టులను పోలీసులను పెట్టి బుల్డోజ్ చేసి యువకులను ముసలి వాళ్లను మీ పోలీస్ పహారాతోటి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఇది మంచిది కాకపోతే మంచిది కాదని నేను హెచ్చరిస్తా ఉన్నాను. మంత్రిని ఎమ్మెల్యే నోరు విప్పాలే. మీరు ఈ ప్రజల ఓట్లతోటే, మరీ ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఐదు మండలాల ప్రజలు మీకు ప్రతిసారి అధికారం రావడానికి కారణమైతా ఉన్నారు, మంచి మెజార్టీ ఇస్తా ఉన్నారు. వీళ్ళ కోసమని ఆలోచించమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వం నుంచి ఒక జీవో తీసుకొచ్చి వాళ్లకు పరిహారం ఇచ్చిన తర్వాతనే మీరు అడుగుపెట్టాలి. నేను ఏజెన్సీని కూడా డిమాండ్ చేస్తున్నా, మీరు పైసలు ఇప్పించి పనులకు రావాలి తప్ప మీరు ఒకరోజుతోటే ఇళ్ళలకంగానే పండగ కాదు. మీరు ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలంటే రైతులకు పరిహారం ఇప్పించి ప్రభుత్వంతో ఇప్పించి రండి. మేము కూడా ఒక ఒక విషయం మేము కూడా ఊరుకోమనే విషయాన్ని మీరు గమనించమని ఈ సందర్భంగా ఆ ఏజెన్సీని కూడా హెచ్చరిస్తా ఉన్నాను. అధికార పార్టీ నాయకులు కళ్ళు తెరవండి. అధికారం కోల్పోగానే ముసలి కన్నీళ్లతోటి ప్రజలలో తిరిగినటువంటి వాళ్ళు ఇవాళ ఎందుకు వస్తలేడు మంత్రి ఎమ్మెల్యే? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు వచ్చిండు కదా, ముసలి కన్నీరు కార్చినావు కదా, ఈ ప్రజల ఓట్లతోటే కదా నిన్ను రేవంత్ revanth reddy రోజు ఓ మా ఎమ్మెల్యే మంత్రి ఎమ్మెల్యే అంటే గొప్పోడని చెప్తుండే కదా. ఆయన నువ్వు గొప్పోడని చెప్పడానికి కారణం ఈ మాదేపూర్ మండలం, కాటారం మండలం, మహముత్తారం మండలం, పలిమల మండలం, మల్హర్రావు మండలం, ఈ మండలాల ప్రజలే కారణం కదా. కళ్ళు తెరువు ఎమ్మెల్యే అని చెప్తున్నా, వీళ్ళకు పైసలు ఇవ్వకుండా వచ్చి పోలీసులు ఉన్నారు కానీ ఏది చేస్తా అంటే అది నడవదని హెచ్చరిస్తా ఉన్నాం. పెద్దలు మా విజ్ఞప్తిని మన్నించి సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చూసి చలించిపోయి మన పక్కకే ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేగా, మాజీ స్పీకర్గా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమాన్ని చేసి తెలంగాణను అందించినటువంటి మహనీయులు మన మధుసూదనాచారి గారు. ఆయనే నేను వస్తా తమ్ముడు, అంత ఘోరం జరుగుతూ ఉన్నది, మనం చూసేద్దామని వారికి వారుగా వచ్చి ప్రజల పక్షాన ఈ ప్రభుత్వాన్ని మండలిలో ఫ్లోర్ లీడర్గా ఉన్నారు కనుక ఆయన అక్కడ మండలిలో ఈ ప్రస్తావన తీస్తానని వచ్చిన వారిని ప్రజలను ఉద్దేశించి మీకు విషయాలను చెప్పాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రకరకాలైనటువంటి అన్యాయానికి, అక్రమానికి, హేళనకు గురి కావడానికి కారణమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇవ్వకుండా చివరికి తెలంగాణ రాష్ట్రం సాధించడం జీవితాశయంగా kcr గారు ఆమరణ నిరాహార దీక్ష మనందరి ఉద్యమ ఆ జ్వాజ్వల్యమానమైనటువంటి ఉద్యమ శక్తికి తల ఒగ్గి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా సాధించబడ్డటువంటి తెలంగాణలో తెలంగాణ అంటే భారతదేశం అంటే ఇక్కడ రెండు విషయాలు కూడా చాలా ముఖ్యం. భారతదేశమైనా తెలంగాణ అయినా ఇది వ్యవసాయక ప్రాంతం, వ్యవసాయక దేశం. నూటికి డెబ్బై డెబ్బై ఐదు మంది శాతం ప్రజలు వ్యవసాయమే జీవనాధారంగా బ్రతికేటువంటి ఈ దేశమైనా ఈ రాష్ట్రమైనా పాలించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి పాలనా కాలంలో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ రోజు కూడా రైతు సుఖంగా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. మేము అనేక సందర్భాల్లో చూసేది రైతు అనంటే మొదలు విత్తనాల కోసం గోస, రసాయన మందుల కోసం గోస, కరెంటు కోసం గోస, సాగునీటి కోసం గోస, గిట్టుబాటు ధరల కోసం గోస, గోడౌన్ల కోసం గోస, బ్యాంకులకు పోతే లోన్లు ఇవ్వనటువంటి గోస. అందుకనే వ్యవసాయం దండగా అనేటువంటి స్థితి మనం తెలంగాణలో గతం చూసినాం. మరి ఈ విషయాలన్నీ చూసి తెలంగాణ రావడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడమే అన్ని సమస్యలకు పరిష్కారం అనేటువంటి భావనతో మన నాయకుడు అకుంఠితమైనటువంటి దీక్షతో తెలంగాణ తెచ్చిన తర్వాత తెలంగాణలో ఉండేటువంటి రైతాంగ ప్రయోజనాల కోసం చేసినటువంటి ప్రతి నిర్ణయం కూడా రైతు గుండె మీద చేయి వేసుకొని హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా గడిపేటువంటి స్వర్ణయుగాన్ని ఆవిష్కరించినటువంటి మహానాయకుడు మన నాయకుడైనటువంటి kcr గారు. అనేక భారీ ప్రాజెక్టులు నిర్మాణం చేయడం, కరెంటు విషయంలో ఎటువంటి చర్యలు తీసుకున్నారో, మన చెరువుల విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారో, కొనుగోలు కేంద్రాల విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారో, మనం మరి ధాన్యాన్ని నిల్వ చేసుకోవడం కోసం ఎటువంటి గోడౌన్లను కట్టించారో, చివరికి బహుశా నాకున్నటువంటి అవగాహన మేరకు ఈ దేశంలో రైతులు ఒక చోట కూర్చొని వాళ్ళ సమస్యలు చర్చించుకొని పరిష్కరించుకునే రైతు వేదికలు ఏర్పాటు చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఒక తెలంగాణ సొంతం. అంటే రైతు బాగుంటేనే తెలంగాణ బాగుంటుంది. ఆ రకమైనటువంటి నిర్ణయాలు kcr ప్రభుత్వం చేసి అన్ని రకాలుగా ఆదుకుంటే ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గం, గడచిన సంవత్సరాల కాలంగా revanth reddy ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. ఏం చెప్పిల్లో, మీరు ఇప్పుడు తీసుకుంటే పంటకు ఐదు వేల రూపాయలే వస్తాయి, మాకు అధికారం ఇస్తే ఏడున్నర వేల రూపాయలు ఇస్తామన్నారు. నేను మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద పెడతామన్నారు. ఒక్కటన్నా అమలుకు నోచుకున్నదా? ఎందుకు ప్రజల్ని, రైతుల్ని ఈ రకమైనటువంటి మరి వాళ్ళ జీవితాలతోని ఆడుతూ ఉన్నారు? వీటితో పాటు నిన్న lagacharla ఇవాళ మహాదేవపూర్ ప్రాంత రైతాంగం ఆక్రానంద వాళ్ళ వాళ్ళ ఆక్రందనలు హైదరాబాద్కు లో ఉండే మాకు వినవచ్చినాయి కాబట్టి ఈరోజు మధుగారు మేము మాట్లాడుకొని ఇక్కడికి రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏం పాపం చేసింది రైతులు? తరతరాలుగా మనందరం తినే తిండి కావచ్చు, మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం కావచ్చు, దీనికి కారణం రైతే. ఒకవైపు పంట కనబడతా ఉన్నది, అక్కడ పత్తి చేనున్నది. ప్రపంచంలో ఎవరైనా ఒక చేనును ధ్వంసం చేయడం, ఇది ఈ ఈ పత్తి అనేది ఆ రైతు సొత్తు కాదు, ఇది జాతి సొత్తు. జాతి సొత్తును దాన్ని సర్వనాశనం చేసినందుకు వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇవాళ వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు? మాకు నష్టపరిహారం అందలేదు, మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది, పోలీసుల ద్వారా అరిచివేసేటువంటి ఈ దుర్మార్గం ఏంది, మాకు న్యాయం చేయండి అనేటువంటి మాట మాట్లాడితే అసలు రైతులు ఆ మాట మాట్లాడాల్సినటువంటి అవసరం రాకుండా ముందు రైతులను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ఈ భూమి ఎవరిది, వీళ్ళ నష్టపరిహారం ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది, వీళ్ళది ఏ రకంగా ఆదుకోవాలి, చట్టాలు ఏం చెప్తున్నాయి, చట్టాలకు తోడు మానవత్వంతో వీళ్ళను ఏ రకంగా ఆదుకోవాలనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం ఉండాలి. నా భూమి మీద నాకు డబ్బులు రాలేదు, నా పంట ఉన్నది, నా జీవితాన్ని బజారు పాలు చేయకండి అని అంటే పోలీసులను పెట్టి దౌర్జన్యం చేసేటువంటి దుర్మార్గం ఇది. ఇది నియంతల లక్షణం. తెలంగాణలో ఏ ప్రజలైతే ఓట్లేసి అధికారంలోకి రావడానికి కారణమైందో ఆ ప్రజల పట్ల నియంతృత్వ వైఖరి కొనసాగుతున్నటువంటి revanth reddy పాలన, స్థానిక శాసనసభ్యుల తీరును ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఎండగడతారు. దీన్ని సహిస్తూ ఊరుకోరు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అంటే, kcr గారి నాయకత్వం అంటే అది పుట్ట మదైనా మధుసూదనాచార్య అయినా ప్రజా ప్రయోజనాలే మాకు ముఖ్యం. కాబట్టి మేము అధికారంలో ఉండొచ్చు. ఎన్ని రోజులు మేము అధికారంలో ఉన్నాము? ఐదు సంవత్సరాలే ఉన్నాం మేమిద్దరం. కానీ మా ఈ చరిత్ర ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర, ఇరవై ఐదు సంవత్సరాలు నిరంతరం ప్రజల కోసం కొట్లాడినాం తప్ప అధికారం ఉంటే ప్రజల మధ్య ఉంటాం, అధికారం లేకుంటే ప్రజలకు దూరం అవుతాం అనేటువంటి వైఖరి మాది కాదు. అధికారంలో ఉన్నవాళ్ళు ప్రజల మధ్యలో ఉండాలి. ఏ నియోజకవర్గ ప్రజలు, ఏ రాష్ట్ర ప్రజలైతే వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగిందో వాళ్ళు హాహాకారాలు చేస్తూ ఉంటే మరి గోల్డెన్ కర్టెన్ల వెనుక ఉండి రాజకీయం చేయడం అనేది ప్రజలు క్షమించరు. ఖచ్చితంగా ఈరోజు ఈ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు కాలువ కింద అన్యాయానికి గురవుతున్నటువంటి ఈ రైతుల సమస్య వాళ్ళది మాత్రమే కాదు, బీఆర్ఎస్ పార్టీ సమస్యగా మేము సీరియస్గా తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని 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 మనవి చేస్తూ ఇప్పటికైనా సమస్య తీవ్రత ప్రభుత్వం గ్రహించాలి, సమస్యకు పరిష్కారం చూపించాలి. మా అణచివేత పోలీసులే అన్ని సమస్యలకు పరిష్కారం అనుకుంటే ప్రపంచంలో ప్రజల ఆవేశాన్ని, ప్రజల ఆవేదనను ప్రభుత్వాలు ఆలోచించి పరిష్కరించాలి తప్ప ఈ పోలీసులు లాఠీలు, తూటాలు, తుపాకులు ఏ రోజు కూడా ప్రజల మీద అప్పర్ హ్యాండ్ కాలేవు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ తక్షణమే మంత్రి గారు, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి హోదాలో కీలకమైనటువంటి మంత్రిగా కొనసాగుతా ఉన్నారు. మరి రాష్ట్రానికి న్యాయం చేసేటువంటి క్రమంలో వారి నియోజకవర్గ ప్రజలకే న్యాయం చేయకపోతే అది ఎట్లా వాళ్ళకి గౌరవంగా ఉంటుందో అనేటువంటి విషయాన్ని కూడా తాను ఒకసారి ఆలోచించుకోవాలి. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా నాకు తెలుసు sridhar babu గారే ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నారు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నారు కాబట్టే కాళేశ్వరం గురించి అంత స్పష్టంగా చెప్పిండు. మరి స్పష్టంగా చెప్పిన ఆయన అంతే స్పష్టంగా అమలు చేయాలి కదా. అంటే మేము మాటలు ఏదైనా చెప్తాం, చేతలకు వచ్చే వరకు వెనుకకు వెనుకకు జారుతాం. వెనకట చిన్నప్పుడు మనం ఒక సామెత ఉండే ఊళ్ళలో, మాటలు కోటలు దాటుతాయి కానీ కాళ్ళు కడపలు దాటాయి అనేది సామెత. ఇది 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 ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వానికి వర్తిస్తుంది. ఈ దుర్మార్గం మాకు అర్థమైంది. ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం గడిచిన తర్వాత అది ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నది, వాళ్ళ లక్ష్యం ఏంది, వాళ్ళ పాలనా విధానం ఏంది అనేది అర్థమవుతుంది. మేము కూడా గతంలో ప్రభుత్వంలో ఉన్నాం, చాలా కీలకమైనటువంటి పాత్రను బాధ్యతలను పోషించడం. ఇది ముమ్మాటికి మనది బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే నిర్మాణాత్మక వైఖరితో బీఆర్ఎస్ kcr గారి నాయకత్వాన్ని పాలన సాగితే ఇది నిర్మూలనాత్మకమైనటువంటి అన్నిటికీ పరిష్కారం పోలీసులే, అన్నిటికీ పరిష్కారం ప్రజల్ని అణిచివేయడమే, అన్నిటికీ పరిష్కారం కేసులు పెట్టడమే. ఇది ఇది ప్రజాస్వామ్యం నియంతృత్వంలో సాగితే సాగొచ్చు. ఒక విషయం గుర్తుంచుకోవాలి, ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. మనం చేసేటువంటి మంచి చెడు ప్రతిదీ కూడా ప్రజలు విచక్షణతో గమనిస్తారు. ఐదు సంవత్సరాలలో వ్యతిరేకత వచ్చినటువంటి పార్టీలను, ప్రభుత్వాలను గతంలో చూసినాం. కానీ ఇవాళ ఒక్క సంవత్సర కాలంలో ఇంతగా దిగజారి ప్రజా విశ్వాసాన్ని కోల్పోయి, ప్రజా విశ్వాసాన్ని కోల్పోవడంతో పాటు ప్రజల చేత చీవాట్లు తింటున్నటువంటి మొదటి ప్రభుత్వం నా రాజకీయ జీవితంలో ఈ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు సవరించుకొని ప్రజలకు ఏ హామీలు ఇచ్చినాం, ఎక్కడ ఎటువంటి ఆందోళన ఉన్నది, ఎక్కడ మనం మాటిచ్చి తప్పుతున్నాం, ఎక్కడ ప్రజల జీవితాలలో మనం చీకట్లు నింపుతా ఉన్నాం అనేటువంటి సోయితో ఆలోచించి సమస్యలు పరిష్కరించాలి. ఆ క్రమంలో ఖచ్చితంగా చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు కాలువల విషయంలో రైతులు చేస్తున్నటువంటి ఆర్తనాదాన్ని అర్థం చేసుకొని పరిష్కరించి వాళ్ళ విజ్ఞతను ప్రదర్శిస్తారో, లేకుంటే బీఆర్ఎస్ పార్టీతో పాటు ఈ ప్రాంత ప్రజలు మధు మధుగారి putta madhu గారి నాయకత్వాన ఆందోళన చేసి ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళ ప్రజల ప్రయోజనాలను కాపాడుకునేటువంటి పరిస్థితి కల్పిస్తారో అది వాళ్ళ విజ్ఞతగా వదిలిపెడతారు.
జై తెలంగాణ.